ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పక్కాగా పాస్బుక్ మీదంతా జిమ్మిక్కు. ఇదే ఇప్పుడు ఏపీలో హీట్ టాపిక్. పొలిటికల్ బేస్మెంట్ కదిలేలా ఏపీలో భూ ప్రకంపనలు వస్తూ ఉన్నాయి. ఎన్నికల సమయంలో రాజకీయాల్ని షేక్ చేసిన పాస్ పుస్తకాల అంశం ఇప్పుడు కూడా పార్టీలను షేక్ చేస్తూ ఉంది. అధికార విపక్షాల మధ్య మాటల హద్దులు దాటుతూ ఉన్నాయి. మీరు చేసింది తప్పు అని ఒకరు, మీరు చేసింది ఆ అచ్చు తప్పు అని మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇంతకీ పట్టాదార్ పాస్ పుస్తకాల్లో వచ్చిన మార్పులేంటి? గత ప్రభుత్వం చేసిన తప్పులేంటి?
ycp హయాంలో రీసర్వే పేరుతో భారీగా తప్పులు జరిగాయి. పాస్ పుస్తకాల జారీలోనూ పక్కా కుట్ర ఉందంటూ ఎన్నికల్లో ప్రచారం చేసిన కూటమి ఇప్పుడు వాటిల్లో మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ నెల రెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాస్ పుస్తకాల పంపిణీ చేస్తోంది. అంతేకాకుండా రీసర్వేను కూడా కొనసాగిస్తూ భూ సమస్యల పరిష్కారం చేస్తూ ముందుకు కదులుతోంది. ఈ మొత్తం ప్రక్రియపైనే ఇప్పుడు పొలిటికల్ దుమారం రేగుతోంది. గతంలో తమను తప్పుపట్టిన కూటమి ఇప్పుడు అదే ప్రక్రియను కొనసాగిస్తోందంటూ ycp అధినేత జగన్ విమర్శించారు. పాస్ పుస్తకాల మీద బొమ్మ మార్చడం తప్ప చేసిందేం లేదన్నారు. పైగా అంతా తామే చేసినట్టు క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తోందంటూ ఫైర్ అయ్యారు. ఇన్నేళ్లుగా పాలించిన పాలకులకు రీసర్వే చేయాలనే ఆలోచన కూడా రాలేదు. ఆ పని తాము చేస్తే తప్పుడు ప్రచారం చేశారంటూ మండిపడ్డారాయన.
భూముల రీసర్వే చేయాలన్న కనీస ఆలోచన అయినా కూడా నీకు ఎప్పుడైనా గతంలో వచ్చిందా? ఈరోజు క్రెడిట్ చోరీ తీసుకుంటూ తాను మాట్లాడుతూ ఉన్న మాటలకు నిజంగా ఈ పెద్ద మనిషి సిగ్గుపడాలి.
జగన్ హయాంలో పేరుకే రీసర్వే జరిగింది, కానీ అదంతా తప్పుల తడకగా ఉందనేది అధికార కూటమి వాదన. పైగా రైతుల భూములపై ఆయన బొమ్మలు ఎందుకు వేసుకున్నారనే ప్రశ్నలు వేస్తున్నారు కూటమి నేతలు.
మేము రాజముద్రతో ఇచ్చాం. ఇక్కడ రెండు పుస్తకాలు వ్యత్యాసం చూడండి. ఒక దాంట్లో దిష్టి బొమ్మ, ఒక దాంట్లో రాజముద్ర. ఎవరు ఏది కోరుకుంటారు? పట్టదారు ఫోటో లేదు, ఆయన ఫోటో మాత్రం ఉంది. ఎందుకంటే ఆయన ఫోటో ఎవరికి కావాలండి? మా తల్లిదండ్రులదో, మా తాతలదో, ముత్తాతలదో, ఎవరైతే మాకు భూములు ఇచ్చారో లేదా ఎవరు కష్టపడి మాకు శ్రమించి ఇచ్చారో వాళ్ళ ఫోటో పెట్టుకుంటే ఈయన ఫోటో మనకు అవసరం అండి?
ఈ ప్రభుత్వం కొత్తగా చేసిందేం లేదుగాని పాస్ పుస్తకాల పంపిణీ పేరుతో ప్రచారం మాత్రం చేసుకుంటోందని జగన్ ఫైర్ అయ్యారు. అయితే క్యూఆర్ కోడ్ సహా అనేక మార్పులు, సంస్కరణలు తీసుకొచ్చామంటూ ప్రభుత్వం కౌంటర్ ఇస్తోంది.
క్యూఆర్ కోడ్ ఆయన అంటాడు, పోర్టల్ అంటాడు, బ్లాక్ చైన్ అంటాడు, మన్నంటాడు, పాడంటాడు. చేసింది పూర్తిగా ఏమీ లేదు.
క్యూఆర్ కోడ్లు వాళ్ళు ఇచ్చి ప్రాపర్గా పాస్బుక్ ఇచ్చుంటే రైతులు ఇన్ని సమస్యలు తీసుకొచ్చే వాళ్ళు కాదే. నేను డిఫరెంట్ సెక్యూరిటీ ఫీచర్స్తో బ్లాక్ చైన్ పెట్టాం. అప్పుడు బ్లాక్ చైన్ లేదు.
ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సమస్యకు పరిష్కారం చూపినందుకు జగన్ ఫోటో వేసుకుంటే తప్పేంటని పేర్ని నాని ప్రశ్నించారు.
ఏ ముఖం పెట్టుకుని మీరు సిగ్గు లేకుండా జనం సొమ్ముతో పదిహేడు వందల కోట్లు పెట్టి రామారావు బొమ్మ పెడుతున్నారు అని అడుగుతున్నాను. దాంట్లో పావలా వంతుతో రైతులకి రాళ్ళు వేస్తే తప్పేంటి అని అడుగుతున్నాను. ప్రజలకు ఒక ఆత్మస్థైర్యంతో ఈ భూమి నాది అని చెప్పని ధైర్యంగా నిద్రపోయేటువంటి బతికేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి కల్పించి దాని మీద ఆ పథకం పేరు రాస్తే భయం మీకు.
ఏ రాళ్ల పేరుతో కూటమి నేతలు విమర్శలు చేస్తున్నారో ఆ రాళ్లే కూటమి నేతలకు రాజకీయ సమాధులవుతాయంటూ హెచ్చరించారు పేర్ని నాని.
మీరేదైతే ఈ రాళ్ళు రాళ్ళు జగన్ రాళ్ళు అంటున్నారో ఆ రాళ్లే మీకు రాజకీయ సమాధి కాబోతాయని చూసుకోండి ఒకసారి. మీరు రైతుల పొలాల్లో జగన్ ధైర్యాన్ని ఇస్తూ, జగన్ ఆత్మస్థైర్యాన్ని ఇస్తూ ఇచ్చినటువంటి ఈ సరిహద్దు రాళ్లే మీకు రాజకీయ సమాధికి ఉపయోగపడతాయి అనేది కూడా సమాధి కడతారు ప్రజలు ఆ రాళ్ళ.
భూ సర్వే పేరుతో భూ కబ్జాలు చేయాలని చూశారు. రీసర్వే పేరుతో భూముల దోపిడీకి ప్రయత్నం చేశారు కాబట్టే ప్రజలు బుద్ధి చెప్పారంటూ కొల్లు రవీంద్ర కౌంటరిచ్చారు.
పాస్బుక్ల మీద బొమ్మేయటానికి ఎవరిచ్చారు అధికారం? అలాగే సర్వేరాళ్ల పేరుతో ఏడు వందల కోట్ల రూపాయల సర్వేరాళ్లలో దోపిడీ చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? కేవలం సర్వే పేరుతో దోపిడీకి తెరలేపాడు తప్ప పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇవాళ మళ్ళీ మేము ఏదైతే రెవెన్యూలో ప్రక్షాళన చేసుకుంటున్నాం, నిజమైనటువంటి పేదలకు అందరూ కూడా ఆ భూములు వాళ్ళకే చెందేలాగా ఈరోజు ముందుకెళ్తున్నాం.
పాస్బుక్ మీద ఎవరి బొమ్ముంటే వాళ్లకు భూమి వెళ్తుందా అనేది ycp నేతలు వేస్తోన్న మరో ప్రశ్న.
జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నదని రాజకీయ ప్రత్యర్థులుగా మీరు దానికి బాధపడచ్చు. ఆ బొమ్మ ఉన్నంత మాత్రాన భూమి ఇంకొకరిది ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అయిపోతుందా? ఎవరైనా చెప్పండి, మీరు ధైర్యంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పండి.
పట్టా పుస్తకాలు, సర్వే రాళ్లపై బొమ్మలు వేసుకోవాలనే ఆలోచనే దేశంలో జగన్కు మాత్రమే వచ్చింది. ఇది ప్రజలకు నచ్చలేదు కాబట్టే ఆ తీర్పు వచ్చిందనేది కూటమి వాదన.
మీరు మీ బొమ్మ వేసుకున్నారు మొదట. దీనివల్ల తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు పాస్ పుస్తకాల మీద ఏ రాష్ట్రంలో కానీ ఏ ఈ దేశంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రి కూడా వాళ్ళ బొమ్మ వేసుకున్న పరిస్థితి లేదు. అందువల్ల మీ మీద వ్యతిరేకత వచ్చింది.
భూములు సర్వేలు చేయడం, పాస్ పుస్తకాలివ్వడం, రైతుల సమస్యలు పరిష్కరించడం స్వాగతనీయమే. కానీ ఈ ప్రక్రియను ఎలా చేశారు, ఎంత పారదర్శకంగా చేశారనేదే ముఖ్యం. ఈ విషయంలోనే తేడాలున్నాయంటూ రాజకీయం రంకెలేస్తోంది.